హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య తీవ్ర హైటెన్షన్ వాతావరణం నెలకొని ఉంది. ఈరోజు ఉదయం బీఆర్ఎస్ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసి బీఆర్ఎస్ ఫ్లెక్సీలు, ఫర్నిచర్ ధ్వంసం చేసి తగలబెట్టారు. వివరాల్లోకి వెళ్తే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఉన్న స్థలం కాంగ్రెస్ పార్టీకి చెందిన స్థలం అంటూ గత కొంతకాలంగా వివాదం నడుస్తుంది. తాజాగా ఈ రోజు ఉదయం బీఆర్ఎస్ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తలు మూకుమ్మడిగా దాడి చేసి కార్యాలయాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. దీంతో ఇరు పార్టీలకు చెందిన కార్యకర్తలు ఘటనా స్థలానికి చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు మోహరించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికావని, 10 ఏళ్లు మేము అధికారంలో ఉన్నామని, ఎక్కడా ఎలాంటి దాడులను ప్రేరేపించలేదని అన్నారు.
వాళ్ళు నమ్ముకున్నది రౌడీయిజము. సో ఈ రౌడీయిజంని ఇవాళ ఖమ్మం జిల్లాలో కూడా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మా పినపాక కాన్స్టిట్యుయెన్సీ మణుగూరు హెడ్ క్వార్టర్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి అక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలను కానీ లేదా జెండాలను కానీ వాటన్నింటినీ కూడా తీసి ఆ ఫర్నిచర్ అంతా బయటపడేసి తగలబెట్టి ఇవాళ అక్రమంగా ఆ పార్టీ ఆఫీస్ని హస్తగతం చేసుకోవాలని చెప్పే ఒక గూండాగిరితో పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారు ఆయన సొంతంగా కాంగ్రెస్ పార్టీ గుండాలను ఎమ్మటేసుకొని ఈ రకమైన దాడికి పాల్పడటం అనేది హేయమైంది. అలాగే ఇవాళ అక్కడ ఉన్న మణుగూరు కార్యకర్తలు కానీ లేదా మా రేగా కాంతారావు గారు కానీ అక్కడ ఉన్న నాయకులు కానీ అందరూ కూడా ఇక్కడ జూబ్లీ హిల్స్లో వాళ్ళకి ఇచ్చిన బాధ్యతలు కోసమని ఇక్కడ దాదాపుగా గత 15-20 రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నారు. అక్కడ ఎవరు బీఆర్ఎస్ క్యాడర్ లేని సమయం చూసి ఇప్పుడు మొత్తం అంతా వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇవాళ పొద్దున్నే ఆ విధ్వంసకర కార్యక్రమాన్ని తీసుకోవటం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం లేదా కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ ఎమ్మెల్యేలు నమ్ముకున్న సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అది హింసా రాజకీయాలకి తావిస్తూ ఉంది. తప్పకుండా దీన్ని మేము ఎదుర్కొంటాం. మా రేగా కాంతారావు గారు ఇక్కడ ఉన్నారు, తక్షణం వెళ్తారు, కార్యకర్తలు కూడా వెళ్తారు. వెళ్ళి అక్కడ ఆ పార్టీ ఆఫీస్ని ఆ రకంగా వాళ్ళు అట్లా ధ్వంసం చేయటాన్ని మరి మేము కూడా ప్రతిఘటిస్తాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కూడా. ప్రజాస్వామ్యంలో సరే మీరు ఇవాళ అధికారంలోకి వచ్చి ఉండొచ్చు, మేము 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాం. మీ పార్టీ ఆఫీసుల జోలికి కానీ లేకపోతే మీ ఇతరత్ర కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల జోలికి కానీ మేము ఎన్నడూ రాలే. సో ఆ రకమైన డీసెన్సీని కేసీఆర్ గారు మాకు నేర్పిండు. సో ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకి ఇవ్వాల్సిన స్పేస్ ప్రతిపక్షాలకి ఇవ్వాలా. సో మేము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే పని మేము కూడా చేస్తే అప్పుడు దాన్ని వాళ్ళు విజ్ఞతతోనే ఆలోచించాలి. ప్లస్ రెండోది ఏంటంటే అసలు ఖమ్మం జిల్లాలో అన్ని పార్టీలు పార్టీ ఆఫీసులు ఉన్నాయి. సో ఎవరి పార్టీ ఆఫీసులో వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మీరు అసలు ఒక పార్టీ ఆఫీస్ మీదకి ఈ రకంగా దాడికి పోవటము, ఫర్నిచర్ ధ్వంసం చేయటము, జెండాలు పీకేయటం ఇవాళ అంటే మీకు అధికారం ఉంది కాబట్టి వెనకాల పోలీసు యంత్రాంగం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఎమ్మటుండి వచ్చి ఇలాంటి దాడి చేయటం అనేది మన ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో డెఫినెట్గా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ప్రజలు దీనికి బుద్ధి చెప్తారు.
పోలీసులు కూడా సహకరిస్తున్నారు.
ఎక్కడ సహకరించట్లేదు, అన్ని చోట్ల సహకరిస్తున్నారు. ఇక్కడని కాదు, ప్రతి చోట పోలీస్ చేసే పనే అది. యాక్చువల్గా డీజీపీ గారు చెప్పారు, ఆ బుక్ లేదు, ఈ బుక్ లేదు, ఓన్లీ కాగి బుక్ అన్నారు. ఎక్కడ హైదరాబాద్లో బాజాప్తగా ఏ రకమైన హింస జరుగుతూ ఉంది, ఏ రకమైన మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, మనం హైదరాబాద్లో కూడా చూస్తూ ఉన్నాం. సాక్షాత్ రాజధానిలోని ఈ పరిస్థితి, అది ఏజెన్సీ ఏరియా. సో అక్కడ ఉన్న పోలీసు యంత్రాంగం కానీ వాళ్ళందరూ కూడా ఉన్న మంత్రులకి లేదా కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి వంతబాటమే సరిపోతూ ఉన్నది. సో అట్లా దగ్గరుండి మరి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అనేది తీవ్రమైన చర్య. దీన్ని తప్పకుండా మేము సమాధానం చెప్తాం.